ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
Sir రండి.
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Sir, texture is better this one sir.
Anything is okay sir.
అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావా? ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అదే
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సారీ.
అది
ఓపెన్ చేయి, బాడీ
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా. ఇదే
కింద చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూపించు
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
హెవీ కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బార్డర్లు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only sir. లేదు sir, లేదు sir, light sir, light weight silks వస్తాయి సార్.
light weight sir. బట్ట నలిగిపోదు సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేస్తాం. మన వాళ్ళ దగ్గర ఆ, అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
Weight ఉందా సారీ? వెయిట్
వెయిట్ లెస్ మా వెయిట్ చాలా.
Silk.